మనం జీవితంలో చాలా కష్టపడి సక్సెస్ సాధించి జీవితాన్ని చాలా ప్రశాంతంగా వైభవంగా బ్రతుకుతాము. అలా వైభవంగా బ్రతకడం కాదు గొప్ప. ఎందుకంటే అలా వైభవంగా బ్రతికే సమయంలోనే మన చూచి ఏడ్చే వాళ్ళు ఉంటారు, మన బంధుమిత్రుల్లోనే ఉంటారు. అయ్యో వీడు నిన్న మొన్నటి వరకు ఏమీ లేదే, నిన్న మొన్నటి వరకు ఏమీ లేనివాడు, అసలు ఏమీ చేత కాదురా అని మనం రోజు దెప్పొడుతున్నటువంటి వాడు ఈరోజు ఒక్కసారి అంత సక్సెస్కి వెళ్ళాడే అని మనం చూసి కుళ్ళుకుంటారు, ఏడుస్తారు, పైకి నవ్వుతూ ఉన్నా సరే. సో దాన్ని ఎదుర్కోవడం గొప్ప. ఎందుకంటే నేను ఈ మాట ఎవరికి చెప్తున్నా అంటే సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసి సక్సెస్ అయిన వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. అడ్డదారిలో నలుగురిని దోచుకొని పైకి వచ్చే ధనవంతుల గురించి నేను మాట్లాడడం లేదు. మనం ఎన్ని రోజులు ఎవరైతే సిన్సియర్గా కష్టపడి హార్డ్ వర్క్ చేసి సక్సెస్ సాధిస్తామో, మనం ఎన్ని రోజులు కష్టపడి సాధించిన సక్సెస్ అనేది పోతుంది. ఏం చేస్తారంటే మన బంధువుల్లోనే మన మిత్రుల్లోనే ఉంటారు, అయ్యో వీడికి నిన్నటి వరకు ఏమీ లేదే, నిన్నటి వరకు వీడికి ఏమీ రాదు చేత కాదని మనం అనుకున్నాము, అటువంటిది వీడు ఇంత వైభవంగా చాలా గొప్పగా చాలా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నాడే అని మనం చూసి కుళ్ళుకుంటారు, అసూయ పడతారు. దాన్ని ఎదుర్కోవడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ప్రతిరోజు ఎంత సక్సెస్ సాధించామంది కాదు గొప్ప, ఆ సక్సెస్ సాధించిన తర్వాత మన బంధుమిత్రుల్లోనే ఎవరైతే అసూయ పడతారో, ఎవరైతే ఏడుస్తారో, కుళ్ళుకుంటూ మన పట్ల బ్యాడ్ ప్రాపగాండా మన గురించి చేస్తారో దాన్ని ఎదుర్కోవడం గొప్ప. ఎందుకంటే ఆ బ్యాడ్ ప్రాపగాండాని, మన పట్ల చేస్తున్నటువంటి నెగిటివిటీని, మన పట్ల చూపిస్తున్న హేళనల్ని ఎదుర్కోవడం అనేది ఒక గొప్ప యోగం. ఎందుకంటే సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసే ప్రతివాడు ఈరోజో రేపో, ఎందుకంటే ఆనెస్టీగా సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసేవాడు ఒకరోజు కాదు ఒకరోజైనా సక్సెస్ అవుతాడు. అది కాదండి గొప్ప. మన మీద వచ్చే హేళనల్ని, మన వైపు దూసుకొస్తున్న సూటిపోటి మాటల్ని మన ఎదురుగా నవ్వుతూ మన వెనకతల హేళనగా అంటున్న మాటల్ని ఎదుర్కోవడం ఒక గొప్ప యోగం. ఇది నేను చెప్తున్న వాటిని ఒకసారి ఆలోచించండి. ఇది ప్రతి ఒక్కరూ లైఫ్లో ఏదో సందర్భంలో ఫేస్ చేసే ఉంటారు ఈ విషయాన్ని. ఇది ఏం కొత్తగా నేను తెచ్చిపెడుతున్న విషయం ఏం కాదు.
సో దాన్ని ఎదుర్కోమని భగవంతుడిని ప్రార్థించాలి. ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ మనకు ఎదురైన ఏ కష్టాన్నైనా సరే ఎవరితో మనుషులతో చెప్పకండి. ఎందుకంటే పైకి విన్నట్టు నటిస్తారు కానీ హేళన చేస్తారు, అవహేళన చేస్తారు. వీడు ఇంతేరా అంటారు, వీడికి ఇలా అవ్వాల్సిందేరా అంటారు. సో మనుషులతో చెప్పకండి, ఆ పరమేశ్వరుడితో చెప్పుకోండి. మీ ఇంట్లోనో మీ ఇంట్లోని పూజా మందిరంలోనో, లేకపోతే మీ ఇంట్లోనే ఏకాంతంగా ఒక ప్రదేశంలోనో, ఏకాంతంగా ఉండే గదిలోనో ఏ వినాయకుడి పటమో, ఏ రాముడి పటమో, మీకు ఇష్టదైవం పటం, చిత్రపటాన్ని పెట్టుకొని, లేదా గుడికైనా వెళ్ళి ఇంట్లోనైనా గుళ్ళోనైనా ఆ ఈశ్వరుడితో, ఆ పరమేశ్వరుడితో మీ బాధనంతా చెప్పుకోండి. పవిత్రమైన శరన్నవరాత్రుల సమయంలో అమ్మవారిని ప్రార్థించండి. జీవితాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని ఇవ్వు తల్లి, నాకు పవిత్రమైన మంచి జీవితాన్ని ప్రసాదించు తల్లి అని ఆ అమ్మవారిని ఆ జ్ఞాన వైరాగ్యాలను ఇమ్మని శంకరాచార్యులు అడిగినట్టు అడగండి. అమ్మవారితో చెప్పుకోండి, మనుషులతో చెప్పుకోకండి. ఎందుకంటే ఈ నరఘోష చాలా భయంకరమైంది. దాన్ని ఎదుర్కోవడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. నరఘోషకి నాపరాయన పగులుతుంది అంటారు. అందులోనే ఈరోజు సోషల్ మీడియా వచ్చేసిన తర్వాత ప్రతిదీ పిన్ టు పిన్ సోషల్ మీడియాలో ఫొటోస్, వీడియోస్ మనం పెడుతున్నాం. అది చూసే వాళ్ళలో చాలామంది అసూయతో చూసేవాళ్ళు ఉంటారు, జలసీతో చూసేవాళ్ళు ఉంటారు, హేళనతో చూసేవాళ్ళు ఉంటారు. ఆ హేళన, అసూయ, వాళ్ళు చూసే ఆ చెడు కుళ్ళు దృష్టి అనేది మన మీద పడుతుంది. అది మన మీద బ్యాడ్ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. ప్రతిదీ పిన్ టు పిన్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయాల్సిన అవసరం లేదు. సో మనం సిన్సియర్గా, ఆనెస్టీగా హార్డ్ వర్క్ చేసి పరమేశ్వర నన్ను రక్షించి నా ప్రయత్నం నేను చేశాను అని మనం సిన్సియర్గా కష్టపడుతూ ఆ విజయం సాధించడం గొప్ప కాదు. ఆ విజయంతో పాటు వచ్చే ఆ చెడుని ఆ చుట్టూ మన బంధువుల్లోనే, మన మిత్రుల్లోనే, బయట వాళ్ళు ఎవరో కాదు, మన బంధువుల్లోనే, మన మిత్రుల్లోనే, అలాగే మన చుట్టుపక్కల ఉండేవాళ్ళు, మన ఫ్రెండ్స్ వీళ్ళలోనే ఉంటారు మనల్ని చెడు చేసి కిందకి దిగలాగాలి అని చెప్పేవాళ్ళు. వాళ్ళని ఎదుర్కోవడం గొప్ప. ఒకసారి ఆలోచించండి, ఒక్కసారి జీవితాన్ని ఎదుర్కొనే ధైర్యం ఇమ్మని అమ్మవారిని ప్రార్థించండి. ఇది జీవితంలో ప్రతి ఒక్కరూ ఏదో సందర్భంలో ఫేస్ చేసే ఉంటారు, తెలుసుకోండి.